రెండవ తరగతి తెలుగు తోట పరుగు పందెం. కుందేలు తాబేలు పందెమేసుకున్నాయి, చెరువు నుంచి కొండదాకా పరిగెత్తే పందెము. కుందేలు చెంగు చెంగున ముందు ముందుకు పోయింది, దారిలోన చల్లనైన చెట్టు నీడను చేరింది. కళ్ళు మూసి పడుకుంది, గాఢ నిద్రపోయింది. నిమిషమైన తాబేలు నిలవకుండా నడిచింది. కాసేపటి కుందేలు మేలుకొని చూసింది. ఇంకేముంది ఇంకేముంది తాబేలే గెలిచింది. కుందేలు తాబేలు పందెమేసుకున్నాయి, చెరువు నుంచి కొండదాకా పరిగెత్తే పందెము. కుందేలు చెంగు చెంగున ముందు ముందుకు పోయింది, దారిలోన చల్లనైన చెట్టు నీడను చేరింది. కళ్ళు మూసి పడుకుంది, గాఢ నిద్రపోయింది. నిమిషమైన తాబేలు నిలవకుండా నడిచింది. కాసేపటి కుందేలు మేలుకొని చూసింది. ఇంకేముంది ఇంకేముంది తాబేలే గెలిచింది.